Operation Sindoor ఈ పేరు వింటేనే దాయాది గుండెల్లో ఇప్పటికీ రైళ్లు పరుగులు పెడుతూనే ఉంటాయి. ఒక్క పాక్కే కాదు, యావత్ ప్రపంచం ఆపరేషన్ సింధూర్ పేరు వింటే భారత్ సత్తా గుర్తుకు తెచ్చుకుంటుంది. దెబ్బకు దెబ్బ మాత్రమే కాదు, అంతకు మించి ఉంటుందని బహిరంగంగా ప్రకటించిన భారత్ ఆపరేషన్ సింధూర్తో అన్నంత పని చేసి చూపించింది. పాకిస్తాన్కి ఎప్పటికీ మనని గాయం చేసింది. అంతేకాదు, ఇప్పట్లో కోలుకోలేని దెబ్బని కొట్టింది. పాక్ గడ్డలోకి చొరబడి ఉగ్రవాదం పెంచి పోషిస్తున్న ఉగ్రస్థావరాలు నామరూపాలు లేకుండా చేసేసింది భారత సైన్యం. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం తొమ్మిది స్థావరాలు కేవలం కొన్ని నిమిషాల వ్యవధిలోనే పేల్చి పాడేసింది. పాక్ ఉగ్రవాదుల వెన్నులో వణుకు పుట్టేలా చేస్తుంది. ఇంకోసారి భారత్ వైపు గన్ గురిపెట్టే ముందు ఆలోచించాలని స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చింది. దీంతో దాదాపుగా వంద మంది కరడుగట్టిన ఉగ్రవాదులను హతం చేసిన ఆపరేషన్ సింధూర్ తలుచుకుని పాక్ ఉగ్రవాదులు ఇంకా గుండెలు బాదుకుంటూనే ఉన్నారు. దీనికి నిదర్శనం తాజాగా ఆపరేషన్ సింధూర్ దాడిలో మసూద్ అజార్ కుటుంబం ముక్కలైనట్టుగా జైషే కమాండర్ ఇలియాస్ ఓ బహిరంగ సభలో వ్యధను వ్యక్తం చేయటం. అతను ప్రసంగిస్తున్న వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. పెహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారత మిలిటరీ చేపట్టిన ఆపరేషన్ సింధూర్తో పాక్ ఎప్పటికీ కోలుకోలేని దెబ్బ తగిలింది. ఆ భీకర దాడిలో ఉగ్రవాది మసూద్ అజార్కు చెందిన కుటుంబం ముక్కలైపోయిందని జైషే మొహమ్మద్ కమాండర్ మసూద్ ఇలియాస్ కశ్మీరీ అంగీకరించాడు. బహవల్పూర్లో ఉన్న మసూద్ అజార్ ఇంటిని ఆపరేషన్ సింధూర్లో భాగంగా పేల్చేయడంతో అతని కుటుంబంలో సభ్యులంతా ప్రాణాలు పోగొట్టుకున్నట్టుగా చెప్పాడు. జైషే కమాండర్ మసూద్ ఇలియాస్ కశ్మీరీ ప్రసంగిస్తున్న వీడియో ఒకటి ప్రస్తుతం ఇంటర్నెట్లో వైరల్ అవుతోంది. భారతీయ ఆర్మీ ఎలా తమ స్థావరంపై దాడి చేసింది అన్న విషయాన్ని ఆ వీడియో ప్రసంగంలో అతను వెల్లడించాడు. ఉగ్రవాదం బాటలో ముందుకు వెళ్లామని, ఢిల్లీ, కాబూల్, కాందహార్లో పోరాడామని, ఈ దేశ సరిహద్దులు రక్షించుకున్నామని, సర్వస్వం త్యాగం చేస్తామన్నాడు. కానీ మే ఏడవ తేదీన భారత బలగాలు చేసిన దాడిలో మౌలానా మసూద్ అజార్ కుటుంబం ముక్కలైపోయిందని జైషే కమాండర్ కశ్మీరీ తన ప్రసంగంలో పేర్కొన్నాడు. ఉర్దూ భాషలో అతను మాట్లాడాడు. అతను ప్రసంగిస్తున్న సమయంలో అతని వెనుక గన్నులు పట్టుకుని సెక్యూరిటీ సిబ్బంది ఉన్నారు. కాగా ఈ దాడిలో అజార్ సోదరి, ఆమె భర్త, మేనల్లుడు, మేనకోడలు, ఇతర సమీప బంధువులు మొత్తంగా పది మంది మరణించినట్టుగా సమాచారం. వారితో పాటు అజార్ ప్రధాన అనుచరులైన నలుగురు సహాయకులు కూడా హతమయ్యారని తెలిపాడు. ఏప్రిల్ ఇరవై రెండున పెహల్గామ్లో ఇరవై ఆరు మంది మృతికి కారణమైన ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. బహవల్పూర్తో పాటు మరో ఎనిమిది ఉగ్రవాద శిబిరాలు కూడా భారత సైన్యం ధ్వంసం చేసింది. ఈ దాడిలో మసీదులో ఒక డోమ్ దెబ్బతిన్నట్టు, లోపల తీవ్ర నష్టం వాటిల్లినట్టుగా ఉపగ్రహ చిత్రాలు వెల్లడిస్తున్నాయి.
అయితే ఈ దాడి గురించి పాకిస్తాన్ ప్రభుత్వం ఇప్పటి వరకు అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. కానీ అజార్ కుటుంబ సభ్యులకు ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు జరిపినట్టుగా ప్రత్యక్ష సాక్షులు, అంతర్జాతీయ మీడియా సంస్థలు నివేదించాయి. ఆ కార్యక్రమానికి మసూద్ అజార్ కూడా హాజరై కొద్ది నిమిషాల్లోనే అక్కడి నుంచి వెళ్లిపోయినట్టుగా సమాచారం. మసూద్ అజార్ రెండు వేల పదహారు పఠాన్కోట్, రెండు వేల పంతొమ్మిది పుల్వామా దాడుల వెనుక ప్రధాన సూత్రధారిగా ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. తాజా నిఘా సమాచారం ప్రకారం అజార్ ప్రస్తుతం తన స్థావరమైన బహవల్పూర్కు వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఉన్న పాక్ ఆక్రమిత కాశ్మీర్లో గిల్గిత్ బల్తిస్తాన్ ప్రాంతంలో తలదాచుకున్నట్టుగా తెలుస్తోంది.